రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ప్రజలకు చేసిందేమీ లేదని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఆరోపించారు. బస్తీబాట కార్యక్రమంలో భాగంగా bhupalpally మున్సిపాలిటీ పరిధిలోని 27వ వార్డు జవహర్ నగర్ కాలనీలో మాజీ ఎమ్మెల్యే రమణారెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా కాలనీలో ప్రజలను కలుస్తూ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనేక హామీలతో అధికారాన్ని చేపట్టిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందన్నారు. అతి తక్కువ సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుంది అని తెలిపారు. రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో బీఆర్ఎస్ను ఆశీర్వదించి అత్యధిక స్థానాలను గెలిపించాలని కోరారు.
కేసీఆర్ గారు 2 పర్యాయాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు మనందరినీ ఏకం చేసి ఉద్యమం చేసిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. తెలంగాణను ఏ రకంగా పునర్నిర్మాణం చేసినామో మనం అందరం కూడా సాక్షాత్ చూస్తున్నాం. bhupalpally ఒక 20 సంవత్సరాల కింద ఎట్లున్నదో ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఇక్కడ ఉన్న పెద్దలందరికీ తెలుసు bhupalpally ఎట్లుండే, ఒక చిన్న గ్రామ పంచాయతీ. చిన్న గ్రామ పంచాయతీ ఉంటే ఆ రోజు గ్రామ పంచాయతీ ఉంటే అభివృద్ధి కాదు. ఇక్కడ పనిచేసే ఉద్యోగస్తులకు ఇండ్లు కిరాయిలు తీసుకుంటే ఇంటి కిరాయి అని అలవెన్స్ ఇస్తారు, హెచ్ఆర్ఏ అని, అది తక్కువ ఉంటుంది. అదే మున్సిపాలిటీ అయితే దాని యొక్క హెచ్ఆర్ఏ పెరుగుతుంది, అభివృద్ధికి మున్సిపాలిటీ అయితే నిధులు ఎక్కువ వస్తాయనే ఉద్దేశంతో bhupalpally, జంగేడు, కాసింపల్లె, వేషాలపల్లె, పుల్లు రామయ్యపల్లె ఈ అన్ని గ్రామ పంచాయతీలు ఏకం చేస్తూ ఆ రోజు మున్సిపాలిటీగా చేయడం జరిగింది. ఈరోజు మున్సిపాలిటీ అయిన తర్వాత భూపాలపల్లిని మనం ఎవ్వరం కూడా జిల్లా చేయమని అడగలే. అడిగినామా మనం? అడగలే. కానీ మన ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మారుమూల ప్రాంతం, అటవీ ప్రాంతం, అభివృద్ధికి నోచుకున్నటువంటి ప్రాంతమని ఈరోజు జిల్లా కేంద్రం చేయడం జరిగింది. దానివల్ల అభివృద్ధి జరిగిందా లేదా మీరు చూస్తూ ఉన్నారు. గతంలో ఉన్నదానికంటే ఏ రకంగా మరి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయో మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి జిల్లా కేంద్రం అయిన తర్వాత ఈరోజు పరిపాలన సౌలభ్యం, ఇటు పక్కనే ఎస్పీ ఆఫీస్ వచ్చింది, అటు ముందు కలెక్టర్ ఆఫీస్ వచ్చింది, అటుపక్క డిగ్రీ కాలేజ్ వచ్చింది, ఇటుపక్క జూనియర్ కాలేజ్ వచ్చింది, ఎదురుగా ఆర్డీఓ ఆఫీస్ వచ్చింది. ఈరోజు అన్ని రకాల ఆఫీసులన్నీ కూడా bhupalpally కేంద్రంలో వచ్చి 10 సంవత్సరాల నుంచి పని జరుగుతూ ఉన్నది. మరి మొన్న మన ముఖ్యమంత్రి తరఫున రెవెన్యూ మంత్రి ముఖ్యమంత్రి ఏమంటా ఉన్నాడు, జిల్లాల యొక్క ఏర్పాటు అశాస్త్రీయంగా జరిగింది కాబట్టి జిల్లాలను తగ్గిస్తాం, ఇన్ని జిల్లాలు అవసరం లేదు అనే మాట చెప్తా ఉన్నారు. భూపాలపల్లిని తీసేయడానికి ఈరోజు ఈ ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉన్నది. bhupalpally జిల్లా చేస్తే ఊరుకుందామా మనం? ఊరుకుందామా? ఊరుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 10 సంవత్సరాలలో ఈరోజు అద్భుతమైనటువంటి అభివృద్ధిని మనం చూసినాం. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా జిల్లాల యొక్క పునర్వ్యవస్థీకరణ జరిగిన తర్వాత మారుమూల ప్రాంతమైన bhupalpally అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి.
పరిపాలన అంటే ఏందో, ప్రజలకు ఏ రకమైనటువంటి మేలు జరిగినా మనం చూస్తున్నాం. bhupalpally మున్సిపాలిటీలో ఈరోజు ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, గతంలో ఈ ప్రాంతంలో మంచినీళ్ళ కొరకు ఎండాకాలం వచ్చిందంటే బోర్ల ద్వారా లేకపోతే ట్యాంకర్ల ద్వారా నీళ్ళు ఇస్తేనే నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి. కానీ ఈరోజు మీ అందరికీ కేసీఆర్ గారి యొక్క ఆలోచన వల్ల, కేసీఆర్ గారి కృషితోటి మిషన్ భగీరథ స్వచ్ఛమైన గోదావరి జలాలు ప్రతి ఇంటికి అందుతూ ఉన్నాయి. ఈ రకమైనటువంటి నీటి సమస్య పోయింది. ఈరోజు అంతర్గత రోడ్లను సీసీ రోడ్లు వేసుకున్నాం, సైడ్ డ్రైనేజీలు కట్టుకున్నాం. అనేక కార్యక్రమాలతో పాటు ఈ ప్రాంతంలో ఆనాడు ప్రభుత్వ భూమిలో మీరందరూ కూడా ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇళ్లకు ప్రభుత్వమే మీ అందరికీ పట్టాలు గతంలో మరి నేను శాసనసభ్యుడు ఉన్నప్పుడే ఇవ్వడం జరిగింది. ఈరోజు మరి సుభాష్ కాలనీతో పాటు ఈరోజు ఉండేటువంటి మరి యాదవ్ కాలనీ కానీ లేకపోతే కృష్ణ కాలనీ కానీ సింగరేణి ఇచ్చినటువంటి స్థలాలకు కూడా ఇళ్ళ పట్టాలు ఇప్పించడం జరిగింది. పట్టాలంటే కాగితం కాదు సుమా, రిజిస్ట్రేషన్కి వచ్చి ఎంఆర్ఓ గారితో రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. ఈ రకంగా కార్యక్రమాలను కూడా చేసుకొని ముందుకు పోవడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు పోతా ఉన్నాం. మరి అన్నీ బాగానే ఉన్నాయి. కేసీఆర్ గారిని ఎట్లయినా దించాలి, మేము ఎక్కాలనేటువంటి ఉద్దేశంతో ఆనాడు ఎన్నికల్లో మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎన్ని హామీలు ఇచ్చిందో మీరు అందరు విన్నారు. ఈరోజు ఉండేటువంటి ముఖ్యమంత్రి ఆ రోజు ఎన్ని మాటలు మాట్లాడినా మనం చూసినాం. ముఖ్యంగా మహిళల్ని ఫోకస్ చేస్తూ, మహిళల్ని కేంద్రంగా చేస్తూ ఆనాడు మొట్టమొదటిసారిగా మరి గృహలక్ష్మి కింద 2500 ప్రతి ఆడబిడ్డకిస్తా, అత్తకిస్తా, కోడలు ఉంటా, కోడలకు బిడ్డ ఉంటే బిడ్డ, అందరికి ఇస్తా అన్నాడు. 2500 వస్తున్నాయా ఈరోజు మీకు? వస్తున్నాయా? వచ్చిన వాళ్ళు లేవు, లేకపోతే రాలేదని చేయని రూపాయలు వస్తున్నాయా? 2500 వస్తలేవు. అదేవిధంగా ఇక్కడ వృద్ధులు ఉన్నారు, పెద్దమ్మ ఉన్నది, అమ్మకేమన్నారు కేసీఆర్ గారు 200 పెన్షన్ను 2000 చేసిండు. అందరు కూడా కేసీఆర్ గారు ఎలక్షన్ల ముందట కేసీఆర్ కొడుకు చల్లగుండా, కొడుకు కోడలు చూడకపోయినా కేసీఆర్ పెద్ద కొడుకై నెల నెల 2000 ఇస్తే మందులకు ఎక్కడికెత్తానే, మరి ఈరోజు మనవరాలు మనవడు వచ్చి 50-100 అడుక్కుంటున్నాడు అని చెప్పిన వాళ్లకు అవ్వ ఇవ్వాలైతే 2000, నేను ఎక్కుతే 4000 అన్నాడు. 4000 వస్తున్నాయా ఈరోజు? 4000 వస్తలేవు. అదేవిధంగా మనం మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో లేనటువంటి స్కీమ్ కళ్యాణ లక్ష్మి అనే స్కీమ్ పెట్టి ఎవరింట్లో పెళ్లి కార్యక్రమం జరిగినా 1,00,016 రూపాయలు కళ్యాణ లక్ష్మిని ఇచ్చినాం. కళ్యాణ లక్ష్మిని లక్షిస్తే ఏమన్నాడు? ఇక లక్షైనా సరిపోయేది, మన తెలంగాణలో ఉండే ఆడబిడ్డలకు, భారతదేశ ఆడబిడ్డలకు బంగారం అనేది ఒక ఆత్మగౌరవం. నేను కనుక గెలిస్తే తులం బంగారం ఇస్తానడు. ఇచ్చినా తులం బంగారం? ఈ రెండేళ్ల పెళ్ళిళ్ళ కాలేదా తులం బంగారం? ఏమంటే అలా కాంగ్రెస్ నాయకులు అంటారు, అబ్బా బంగారం ధర పెరిగింది. మనసుకు ఉంటే మార్గం ఉంటుంది. కేసీఆర్ గారు అన్నాడా 1,00,000 రూపాయలు ఇస్తే ఆర్థిక భారం అన్నాడా?
అనకుండానే 1,00,000 రూపాయలు కళ్యాణ ఇచ్చింది. ఈరోజు 4,000 పెన్షన్ రాలే. అంగవైకల్యం కలిగిన వాళ్ళకి 4,000 ఇస్తే 6,000 ఇస్తా అన్నాడు. అవి ఇవ్వకపోతే ఇవ్వకపోయా. ఈ 2 సంవత్సరాల నుంచి భర్తలు చనిపోయిన వితంతువులకు కానీ, వృద్ధాప్యం వచ్చిన వృద్ధులకు కానీ, అంగవైకల్యం కలిగిన సర్టిఫికెట్లు కలిగిన వారికి ఒక్క కొత్త పెన్షన్ రాలే. 2 ఏళ్ల నుంచి అధికారుల చుట్టూ ఈరోజు ప్రజలు తిరుగుతూ ఉన్నారు. చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు, అయ్యా నా భర్త చనిపోయి ఏడాది అయింది, నాకు పెన్షన్ వస్తలేదు. ఈ రకంగా కొత్త పెన్షన్లు ఇయ్యలే, పెన్షన్లు పెరగలే, మహిళలకు 2500 రాలే. ఈరోజు చదువుకునే అమ్మాయిలకు కూడా మరి స్కూటీలు కొనిస్తా అని చెప్పిండు. వచ్చినాయా ఈరోజు స్కూటీలు? ఈరోజు స్కూటీలు కూడా రాలే. ఏమొచ్చినాయి? ఈరోజు రాష్ట్రంలో ప్రజాప్రతినిధి అనేవాడు ఏ రకంగా ఉండాలి? ప్రజలకు పారదర్శకంగా ఉండాలి. ఈరోజు ఒక జవాబుదారితనంగా ఉండాలి. ఈరోజు ఇవన్నీ విషయాలు అడిగితే ఏమంటాడు? గుడ్లు వీక్తా, గుడ్లు వీక్తా అంటలేడా ముఖ్యమంత్రి? పేగులు తీస్తా, తొండలు దొరగొడతా, తొండలు దొరగొడతా అంటాడా లేదా? మరి తొండలు దొరగొట్టడం అవసరమా? ఇవన్నీ కదా మేము అడిగింది. ఏమన్నా ప్రతిపక్ష పార్టీ ఏమడుగుతున్నది? అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి అయ్యిండు, మీరు ముఖ్యమంత్రి హయాంలో మీరు ఇచ్చిన హామీలు అమలు చేయమని అడుగుతున్నాం. మేమేం అడుగుతలేమే. ఆయన యొక్క ఆస్తులో లేకపోతే ఆయనకు ఉండేటువంటి హోదాను మనకి ఇవ్వమని అడుగుతలేం. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని అమలు చేయమని మాత్రమే అడుగుతా ఉన్నాం. అవి అమలు చేయదాకా ఈ ప్రభుత్వాన్ని నీడలాగా వెంబడించి మరి ఈరోజు ప్రజలందరికీ ఒక మంచి అవకాశం వచ్చింది. ఎప్పుడైనా పాలకులకు ప్రజల యొక్క పరిపాలన, నా పరిపాలన ఎట్లుందని కొలమానం ఎన్నికలలో ఓట్ల ద్వారానే ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయలేదు కాబట్టి వ్యతిరేకంగా తీర్పియాలంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిన అవసరం ఉందని తప్ప ఈ సందర్భం గురించి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి గట్లున్నాడు, ఎమ్మెల్యే పరిపాలన ఎట్లుందో ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గారి దగ్గరికి ఎవరైనా మరి పోతే మంచి మర్యాద, మస్తు మంచి మాటతో కూర్చోబెట్టి మాట్లాడుతున్నాడా లేకపోతే ఏ రకం? నిన్న మన ఇక్కడ ఒక కాలనీ ఉంటుంది. ఆ కాలనీలో ఒక వ్యక్తి మరి గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అక్కడ ఓపెన్ జిమ్ అని అక్కడ నిధులు కేటాయిస్తే ఆ రోజు అనేది ఇది అభివృద్ధి డెవలపర్సే చేసుకోవాలి, మేము చేయమన్నారు. కానీ ఆ రోజు అభ్యంతరం పెడితే ఆ పనులు ఆగిపోయినాయి.